పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆయన్ని సోదరుణ్ణి అక్రమంగా ఇరికించారు. కానీ వాళ్ళ హెడ్డింగు ఈనాడు వచ్చింది ఇది, మాటేసి కారుతో ఢీకొట్టి ఆధిపత్య పోరులో ఇద్దరు తెలుగుదేశం నేతల దారుణ హత్య, Palnadu జిల్లాలో ఘటన. ఆంధ్రజ్యోతిలో కూడా ఇదే విధంగా రాశారు. తర్వాత కింద చివర్లో మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి పిన్నెల్లి సోదరుల హస్తం కూడా ఉంది అని ఆరోపించారు అని రెండు లైన్లు రాస్తే దాన్ని బేస్ చేసుకుని జూలకంటి బ్రహ్మారెడ్డి దీన్ని ఎలాగైనా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అతని సోదరుడు వెంకటరామరెడ్డి పైన అక్రమ కేసులు బనాయించేదానికి ప్రయత్నం చేసి ఆ కేసులో అక్రమంగా ఇరికించడం జరిగింది. ఇది గుండ్లపాడు గ్రామంలో జరిగిన ఇది. అక్కడ జరిగిన దాంట్లో ఆ స్కార్పియో కారు కూడా దానిపైన జేబీఆర్ కారులో వచ్చి బైక్లో పోతున్న వ్యక్తులను చంపినట్టుంది. ఆ వీళ్ళు ప్రత్యక్ష సాక్షులైన వ్యక్తి తోట ఆంజనేయులు, ఇతను I witness అనమాట అక్కడ జరిగిన ఇన్సిడెంట్కి. అక్కడికి వచ్చి అతను అప్పుడు స్పాట్లో స్టేట్మెంట్ ఇస్తాడు, అక్కడే ఎక్కడైతే జరిగిందో నేరమో ఆ ప్రాంతంలో దీని వెనక ఎవరున్నారని చెప్పి ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది.
నా పేరు తోట ఆంజనేయులు. నేను మధ్య గుండ్లపాడు. అయితే మేము నిన్న నక్కపూడి తెలంగాణ మ్యారేజ్కి నిన్న ఒక ఎనిమిది మంది నాకు బైక్ వేసుకొని నక్కపూడి వెళ్ళాను సార్. నిన్న మ్యారేజ్ అయిపోయింది. ఇప్పుడు ఉదయం ఒక మ్యారేజ్ అయిపోయింది. ఆ మ్యారేజ్ అయిపోయిన తర్వాత నేను అన్నం తినేసి ఒంటి గంట కాంచి మేము బయలుదేరి వచ్చాం సార్. అయితే మేము మాచర్ల వచ్చిన తర్వాత మేము అజయ్ అని మాకు ఈ మోటార్లు తెచ్చుకునే కొట్టాను మంచి పరిచయం. మేము అయిపోయినాం మధ్య పార్టీ అతను. మేము ప్రతిదానికి అతని పోతుంటాం వస్తుంటాం. మేము అక్కడ కూర్చుంటే టీ తాగిపోండి అన్నాడు. టీ తాగినాం. ఈ వెంకటరామయ్య అనే వ్యక్తి వాళ్ళ అన్నయ్య ఒకడు మాచర్లో ఉంటాడు, వెంకటేష్ తోట వెంకటేశ్వరుడు. అతను రెండు రౌండ్లు బైక్ వేసుకొని తిరిగాడు సార్ రౌండ్లు. తర్వాత వెంటనే వచ్చేసి టౌన్ నుంచి చివరికి వచ్చేసి టీ స్టాల్ లో కూర్చొని ఎదురుగా బైకులు వచ్చేసి చూశారు సార్. మా బావ, చిన్న బావ, పెద్ద బావ ఇద్దరు వచ్చేసి ముందు వచ్చారు బైకు. మాది నేను మా అన్నాయి వెనకాల ఉన్నాం. వెనకాలంటే వాళ్ళు స్పీడ్ వచ్చారు. వాళ్ళ అన్నాయి అక్కడ వెంకటరామయ్య అతనికి ఫోన్ చేసి చెప్పాడు. వాళ్ళు ఆ నుంచి కారు తీసుకొని వచ్చేసి ఇక్కడ దొక్కించి మళ్ళీ కొద్ది పశువులు ఉంటే కూడా కోటేశ్వరరావు మీద ఒక రాయేసి మమ్మల్ని చూసి హడావుడిగా ఇటు రత్నం పడి పిలుస్తున్నారు సార్.
వెంకటరామయ్య అతను రాయి వేసి పశువులు ఉన్న అతను కూడా రాయి వేసి చంపేసి వెళ్ళిపోయాడు సార్. ఆయన ఒక ఆయన స్పాట్ డెడ్. ఈ ఒక అతను ఉంటే అతన్ని ఒక రాయి వేసి పశువులు ఉన్నా కానీ తీసేసి వెళ్ళిపోయాడు. మామూలు చూసి ఉరికారు ఉంటారు.
ఇప్పుడు ప్రథమ సాక్ష్యం స్కార్పియో కారు, దానిపైన జేబీఆర్ అంటే జూలకంటి బ్రహ్మారెడ్డి అనే పేరు ఉంటుంది. వీళ్ళని చూసి ఆ కారు అక్కడే వదిలిపెట్టిన దృశ్యాలు కూడా వీడియోల్లో వచ్చాయి, అట్లాగే పేపర్లో కూడా రాశారు. తర్వాత ఇందాక చెప్పింది ఇది ప్రత్యక్ష సాక్షి తోట ఆంజనేయులు గారిది. ఇక మూడో సాక్షి అంటే స్పాట్లో జరుగుతా ఉన్నట్లే అక్కడి పరిశీలించడానికి వెళ్ళి ఎస్పీ గారు మాట్లాడిన సందర్భం ఒకటి ఉంది.
గుండ్రపాడు గ్రామానికి వెళ్ళేటువంటి దారిలో గోగులపాడు వద్ద టూ వీలర్ మీద ఉన్నటువంటి జొలిశెట్టి వెంకటేశ్వరరావు అలియాస్ మద్దయ్య మరియు జొలిశెట్టి కోటేశ్వరరావులను బ్లాక్ స్కార్పియోలో పెట్టి గుద్దడం జరిగింది. ఇందులో చనిపోయిన వారికి వెంకటయ్య గారి కుటుంబానికి ఎటువంటి బంధుత్వం లేదు. వీళ్ళు ఇద్దరు కూడా టీడీపీ పార్టీకి చెందినవారే. దీని గల కారణాలను మరియు నిందితులను పట్టుకోవడానికి అందరం కూడా దీని విషయంలో దీని విషయంలో ప్రయత్నాలు చేస్తున్నాం.
ఇది ఎస్పీ గారు సంఘటన జరిగిన వెంటనే అక్కడ స్పాట్కు వెళ్ళి ఇచ్చిన స్టేట్మెంట్. దీనిలో వీటన్నిటి ప్రకారం స్పష్టంగా తెలిసేది ఏంటంటే దీంట్లో తెలుగుదేశం ఇద్దరు తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళే. వాళ్ళ గ్రామంలో ఆధిపత్య పోరు వల్ల ఘర్షణలు జరిగి ఇద్దరు మరణిస్తే దాన్ని జూలకంటి బ్రహ్మారెడ్డి ప్రస్తుత ఎమ్మెల్యే ప్రోద్బలంతో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అతని సోదరుని ఇరికించడం అనేది ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది అక్రమ కేసని ఎవరిని అడిగినా రాష్ట్రంలో చెప్పే పరిస్థితి ఉంది.